అందరికీ నమస్కారం. ఈరోజు మన వర్షంలో కలుపు మందు కొడుతున్నాం అన్న. అయితే ఫస్ట్ టైం అనమాట మన వర్షంలో కలుపు మందు కొట్టడం. అయితే ఇంత ముందుకు కూలీలను పెట్టి తీయించేది. అయితే ఈసారి ఏమైందంటే చాలా ఎక్కువగా ఉందన్న కలుపు అనేది. అందుకే ఈరోజు అయితే కలుపు మందు అయితే స్ప్రే చేస్తున్నాము. ఎవరైనా తక్కువగా ఉన్నట్లయితే కూలీలతో తీయించుకోండి బ్రదర్, ఎందుకంటే ఎక్కువగా ఉన్నందువల్ల మేము కలుపు మందు అయితే స్ప్రే చేస్తున్నాము. ఈ కలుపు మందు స్ప్రే చేస్తానికి కూడా మనం ఎక్కువ ఇష్టపడము అనమాట. ఎందుకంటే ప్రధాన పంటకు ఇబ్బంది అవుతుందేమో అని చాలామంది అయితే చెప్తుంటారు. అయితే ఎవరైనా కలుపు మందు ఇంత ముందుకు స్ప్రే చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ అయితే చేయండి అన్న, నాకు కూడా కొంచెం ధైర్యంగా ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ టైం చేస్తున్నాం కాబట్టి. మనం స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది కూడా ఒక వీడియో అయితే చేస్తాను. సో అంతకుముందు మీరు ఎవరైనా చేసి ఉంటే కామెంట్ అయితే చేయండి, నాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది, ఇతర రైతులకు కూడా ధైర్యంగా ఉంటుంది. అయితే మన వర్షంలో ఏ కలుపు మందు స్ప్రే చేస్తున్నాం అనేది వీడియోలో అయితే ఉంటుందన్న, చివరి వరకు అయితే చూడండి, ప్రతి రైతన్నకు ఉపయోగపడుతుంది. మీరు చూసిన తర్వాత మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ప్రతి రైతుకి, తోటి రైతులకైతే షేర్ చేయండి అన్న.
ఈ కలుపు మందు వాడేటప్పుడు 1కి 2 సార్లు జాగ్రత్తగా చూసి కొట్టండి అన్న. ఎందుకంటే రీసెంట్గా ఒక రైతన్న కలుపు మందుకు బదులు మొత్తం పూర్తిగా చనిపోయే గడ్డి మందే స్ప్రే చేసిండు వర్షం పైన. ఒక 2 ఎకరాల వర్షను మొత్తం వాడిపోయి ఎండిపోయి చనిపోవడం జరిగిందన్న. మీకు తెలియకుంటే పక్క వారిని అడిగి తెలుసుకొని ఈ మందు దేనికి పనిచేస్తుందని తెలుసుకొని కొట్టండి అన్న. ఇక మనమైతే ఈ వీడియోలో అవపడుతున్న ఈ కలుపు మందు అయితే తీసుకొచ్చినామన్న. ఇది కౌన్సిల్ యాక్టివ్ బయ్యర్ కంపెనీ వారిది. ఇది 45 గ్రామ్స్ ఉంటుంది. ఇందులో 90 గ్రామ్స్ కూడా ఉంటుంది అన్న ప్యాకెట్. అయితే ఈ 90 గ్రామ్స్ అనేది ఒక ఎకరాకు వస్తుంది. ఈ 45 గ్రామ్స్ అనేది ఒక అర్ధ ఎకరాకు కొట్టుకోవచ్చు. ఇది పొడి రూపంలో ఉంటుంది. మనమైతే 2 ప్యాకెట్లు తెచ్చినాం. దీంతో పాటు ఒక చిన్న బుడ్డి దీనికి కాంబినేషన్గా కలిపి కొట్టమని ఇచ్చారు. అయితే ఈ ప్యాకెట్ అనేది మనకు పెద్ద పెద్ద గడ్డి ఏదైతే ఉంటుందో ఆ గడ్డి చనిపోవడం జరుగుతుందని చెప్పడం జరిగింది. దీంతో పాటు ఒకటి తారక్ అనే మందు తీసుకొచ్చినాం, చిన్న బుడ్డి ఉంటుంది.
ఈ మందు చిన్న చిన్న గడ్డి, అదేవిధంగా గ్రోతింగ్కి, అదేవిధంగా తెగులు రాకుండా ఉండడానికి పనిచేస్తుందని చెప్పడం జరిగింది. అయితే ఈ బుడ్డి, ఈ ప్యాకెట్ అనేది ఒక బకెట్లో పోసి ఒక ఎకరాకి 6 పంపులు 7 పంపులు కొడతాము. ఆ విధంగా ఒక డబ్బాతోటి నీళ్లు పోసి బాగా కలిపిన తర్వాత పంపుకు ఒక డబ్బా చొప్పున పోసి స్ప్రే చేసుకోవాలి. మనం స్ప్రే చేసుకునే ముందు ఒక రోజు ముందు మడిలో నీళ్లు లేకుండా తడి ఆరబెట్టుకోవాలి. అంటే నీళ్లు లేకుండా చూసుకోవాలి. నీళ్ళు లేకుండా చూసుకొని ఈ మందు స్ప్రే చేసుకోవాలి. అట్లా చేసుకుంటే మనకు బాగా పనిచేస్తుంది. ఇక మనమైతే ఒక రోజు ముందే నీళ్ళు లేకుండా చూసుకొని ఈ మందు అయితే స్ప్రే చేస్తున్నాము. చూడండి, ఎక్కడ కూడా మనకి వాటర్ అనేది లేదు. నీళ్ళు లేకుండా చూసుకొని మందు అయితే స్ప్రే చేస్తున్నాము.
ఈ కలుపు మందు మనం నాటు వేసిన 30 నుంచి 35 రోజుల లోపు స్ప్రే చేసుకోవాలని చెప్పడం జరిగింది.
ఈ కలుపు మందు స్ప్రే చేసినాక కొట్టిన రోజు నీళ్ళు పెట్టకూడదు, రెండో రోజు పెట్టమని చెప్పారు అనమాట మనకి కలుపు మందు స్ప్రే చేసిన తర్వాత. ఈ కలుపు మందు ఎన్ని రోజుల్లో మనకి పనిచేస్తుంది అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. సో మీరు కూడా ఎవరైనా కలుపు ఎక్కువగా ఉన్నట్లయితే ఈ కలుపు మందు అయితే తెచ్చుకొని చూడండి. చాలా వరకు నేను కూడా అక్కడక్కడ అడిగి ఈ కలుపు మందు అయితే తీసుకొచ్చి స్ప్రే చేస్తున్నాం మేము. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అన్న.
జై జవాన్, జై కిసాన్.